క్యాన్సర్ ప్రతి ఏటా మహమ్మారి చాప క్రింద నీరులా విస్తరిస్తోంది. దీంతో చాలా మంది వైద్యులు క్యాన్సర్కి చికిత్స లేదు, నివారణ ఒక్కటే మార్గమని చెబుతుంటారు. ఒకవేళ చికిత్సలు ఉన్నప్పటికీ ఖర్చుతో కూడుకున్నవి. అలాగే సక్సెస్ రేటు కూడా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా క్యాన్సర్ బారిన పడి విజయం సాధించిన, అలాగే ఇప్పటికీ ఈ మహమ్మారితో పోరాడుతున్న సినీ సెలబ్రిటీల గురించి తెలుసుకుందాం. మమతా మోహన్ దాస్ తెలుగు, మలయాళం, తమిళ్ తదితర భాషల్లో హీరోయిన్గా నటించి ఒకప్పటి హీరోయిన్ మమతా మోహన్ దాస్ మెప్పించింది. అంతేకాదు, పాటలు పాడి కూడా టాలెంట్ నిరూపించుకుంది. రెండు వేల తొమ్మిదిలో హాడ్జికిన్స్ లింఫోమాతో బాధపడుతున్న ప్రముఖ మమతా మోహన్ దాస్ ప్రకటించింది. దీంతో దాదాపుగా పది ఏళ్ల పాటు సినీ పరిశ్రమకు దూరంగా ఉంటూ చికిత్స తీసుకుని జయించింది. ప్రస్తుతం మళ్లీ హీరోయిన్గా సినిమాలు చేస్తోంది. హంసా నందిని మిర్చి సినిమాలో టైటిల్ సాంగ్కి స్టెప్పులేసి అలరించిన టాలీవుడ్ ప్రముఖ హీరోయిన్ హంసా నందిని టాలీవుడ్ ప్రేక్షకులకు సుపరిచితమే. అయితే నటి హంసా నందిని రెండు వేల ఇరవై ఒకటిలో మూడవ గ్రేడ్ రొమ్ము క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయ్యింది. ప్రస్తుతం క్యాన్సర్ని జయించేందుకు ధైర్యంగా పోరాడుతోంది. ఈ క్రమంలో కీమో, రేడియేషన్ థెరపీ వంటి చికిత్సలు తీసుకుంటోంది. సోషల్ మీడియాలో అప్పుడప్పుడు క్యాన్సర్పై అవగాహన కల్పిస్తూ పలు పోస్టులు కూడా షేర్ చేస్తూ ఉంటుంది. సొనాలి బెంద్రే టాలీవుడ్లో మెగాస్టార్ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, ప్రిన్స్ మహేష్ బాబు తదితర స్టార్ హీరోలతో కలిసి నటించింది వెటరన్ హీరోయిన్ సొనాలి బెంద్రే. రెండు వేల పద్దెనిమిదిలో నటి సోనాలి బెంద్రే తనకు క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయ్యింది. దీంతో కొంతకాలం పాటు హైగ్రేడ్ క్యాన్సర్కు న్యూయార్క్లో చికిత్స పొందుతున్నట్లు సోషల్ మీడియా ద్వారా ప్రకటించింది. కీమోథెరపీ తీసుకోవడంతో సొనాలి బెంద్రే జుట్టును కత్తిరించుకుని పలుమార్లు ఫోటోలు కూడా షేర్ చేసింది. మెరుగైన వైద్యం, కుటుంబ సభ్యుల అండతో క్యాన్సర్ సులభంగా జయించింది. ప్రస్తుతం సోనాలి బెంద్రే మళ్లీ నార్మల్ లైఫ్ లీడ్ చేస్తోంది. హీనా ఖాన్ బాలీవుడ్ ప్రముఖ నటి హీనా ఖాన్ క్యాన్సర్ బారిన పడినట్టు తెలిపింది. ఈ క్రమంలో ప్రస్తుతం తనకు బ్రెస్ట్ క్యాన్సర్ మూడవ స్టేజ్లో ఉందని, దీంతో తాను ముంబైలో ఉన్నటువంటి ఓ ప్రముఖ క్యాన్సర్ హాస్పిటల్లో కీమోథెరపీ చికిత్స తీసుకుంటున్నట్టు సోషల్ మీడియా ద్వారా తెలిపింది. అలాగే ట్రీట్మెంట్ సమయంలో తీసుకున్న ఫోటోల్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. మనీషా కొయిరాలా నైంటీస్లో బాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో మోస్ట్ బ్యూటిఫుల్ హీరోయిన్స్లో ఒకరు మనీషా కొయిరాలా. ఆమె రెండు వేల పన్నెండులో నాలుగవ స్టేజ్ అండాశయ క్యాన్సర్తో బాధపడుతున్నట్లు తేలింది. ఆ తర్వాత కీమో, రేడియేషన్ థెరపీ చికిత్సలతో క్యాన్సర్ని జయించింది. గత ఏడాది ప్రముఖ డైరెక్టర్ సంజయ్ లీలా బన్సాలి దర్శకత్వం వహించిన హీరామండి అనే వెబ్ సిరీస్లో నటించింది. ప్రస్తుతం ఈ వెబ్ సిరీస్ నెట్ఫ్లిక్స్లో ప్రసారం అవుతోంది. సంజయ్ దత్ రెండు వేల ఇరవైలో బాలీవుడ్ నటుడు సంజయ్ దత్కు ఊపిరితిత్తుల క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయ్యింది. దీంతో ముంబైలోని ఓ ప్రైవేట్ క్యాన్సర్ హాస్పిటల్లో సమగ్ర చికిత్స చేయించుకున్నాడు. అయితే క్యాన్సర్ ఆరంభ స్టేజ్లోనే గుర్తించడంతో సులభంగా సంజయ్ దత్ క్యాన్సర్ని జయించాడు. ప్రస్తుతం మళ్లీ మునుపటిలాగే సినిమా షూటింగులకు హాజరవుతూ వరుస సినిమాలు చేస్తున్నాడు. గత ఏడాది తెలుగులో ప్రముఖ డైరెక్టర్ పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన డబుల్ ఇస్మార్ట్ సినిమాలో విలన్ గా నటించారు. రాకేష్ రోషన్. బాలీవుడ్ లో తీసిన క్రిష్ సినిమా దాదాపుగా అందరికీ గుర్తుంటుంది. ఈ సినిమా దర్శకుడు రాకేష్ రోషన్ గొంతు క్యాన్సర్తో బాధపడ్డాడు. కానీ ఈ ప్రమాదకర క్యాన్సర్ని ఇనిషియల్ స్టేజ్లోనే గుర్తించడంతో ఖరీదైన క్యాన్సర్ చికిత్సలు తీసుకుని క్యాన్సర్ని జయించాడు. అయితే రాకేష్ రోషన్ కూతురు సునైన రోషన్ కొన్ని సంవత్సరాల క్రితం గర్భాశయ క్యాన్సర్తో బాధపడుతున్నప్పటికీ ప్రాణాలతో బయటపడింది. యువరాజ్ సింగ్. ఆరు బంతులకు ఆరు సిక్సర్లు మోది ప్రపంచ రికార్డు క్రియేట్ చేశాడు భారత ప్రముఖ క్రికెటర్ యువరాజ్ సింగ్. అతనికి మోడియాస్టినల్ సెమినోమా అనే అరుదైన క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. ఇది ఊపిరితిత్తుల మధ్య ఛాతిలోని కణజాలాలను ప్రభావితం చేస్తుంది. క్యాన్సర్ నిర్ధారణ తరువాత యువరాజ్ బోస్టన్ మరియు ఇండోనేషియా పోలీసులలో కీమోథెరపీ చేయించుకుని క్యాన్సర్ని జయించాడు. గౌతమి. ఒకప్పుడు కమల్ హాసన్ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు, మరికొంతమంది సీనియర్ హీరోల సినిమాల్లో హీరోయిన్గా నటించింది వెటరన్ హీరోయిన్ గౌతమి గారు. ఆమెకు ముప్పై ఐదు సంవత్సరాల వయసులో బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయ్యింది. దీంతో అప్పటి నుంచి క్యాన్సర్తో పోరాడుతూనే ఉంది. ప్రస్తుతం లైఫ్ అగైన్ ఫౌండేషన్ ద్వారా క్యాన్సర్తో పోరాడుతున్న వారిని అండగా నిలుస్తోంది. అలాగే సినిమా షూటింగుల్లో కూడా పాల్గొంటోంది.